కష్టేఫలి అన్నారు పెద్దలు. కష్టపడకుండా సాధించలేదు ఏది లేదన్నారు. కష్టపడితే ప్రతి ఒక్కటి సాధించవచ్చు అని నిరూపిస్తున్నాడు. గెస్ట్ ఫ్యాకల్టీగా గురుకులాలో మ్యాథమెటిక్స్ డిగ్రీ లెక్చరర్గా పనిచేస్తున్న అనీష్ గారు మనతో ఉన్నారు. తను నిన్న ప్రకటించిన గురుకుల టీజీటీ, జేఎల్, డిఎల్లో ఏకకాలంలో 4 జాబ్స్ కొట్టాడు. తన Success Story ఏంటి, ఒకే కాలంలో 4 జాబులు రావడానికి గల కారణం, తన సక్సెస్ ఏంటి, తను ఎలా ప్రిపేర్ అయ్యాడు, యువతకి ఇచ్చే సందేశం ఏంటి అనే విషయాలు మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు అనీష్ గారు మనతో ఉన్నారు. అతను అడిగి తెలుసుకుందాం. అనీష్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్గా కంగ్రాచులేషన్ అండి. చెప్పండి అనీష్ గారు, అంటే మీరు ఒక డిగ్రీ మ్యాథ్స్ లెక్చరర్గా గెస్ట్ రోల్గా పనిచేస్తున్నారు. అదే కాలంలో డిఎల్, జేఎల్ ఇవన్నిటికి జాబ్స్, టీజీటీ ఇవి కొట్టారు. ఏకకాలంలో 4 జాబులు సంపాదించడానికి ఎలా ప్రిపేర్ అయ్యారు?
నా పేరు అనీష్ దేవనపల్లి. 2021లో మాది బీఎడ్ కంప్లీట్ అవ్వడం జరిగింది. 2021 నుండి 22 మధ్యలో కాంపిటేటివ్ నోటిఫికేషన్స్ అనేవి రాబోతున్నాయని న్యూస్. అప్పటి నుండి నేను కాంపిటేటివ్ ఫీల్డ్లో ప్రిపేర్ అవ్వడం జరిగింది. నేను లెక్చరర్ కోసం ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేశాను. మొదటగా జూనియర్ లెక్చరర్ కానీ, గురుకుల degree lecturer, Gurukula junior lecturer, TGT, PGT వీటన్నిటిలో కామన్ సిలబస్ ఏది ఉంది అనేది చూడడం జరిగింది. పేపర్ 1 అనేది అన్నింటిలో కామన్ సిలబస్ జనరల్ స్టడీస్. తర్వాత మ్యాథమెటిక్స్ కూడా junior lecturer and degree lecturer and general lecturer also కామన్గా ఉంది. కాబట్టి వీటన్నిటి మీద బుక్స్ గ్యాదర్ చేయడం, ఫ్రెండ్స్ సలహాలతో ఎలా ప్రిపేర్ అవ్వాలని మొదటగా సిలబస్ అండ్ బుక్స్ గ్యాదర్ చేసుకున్నాను.
అంటే ఎక్కడ కోచింగ్ తీసుకున్నారు, మీ సక్సెస్కు గల కారణం ఏంటి, అంటే ఎన్ని గంటలు కష్టపడ్డారు, ఏమేమి బుక్స్?
నేను కోచింగ్ అంటే పెడగాజికి ముఖ్యంగా దిల్సుఖ్ నగర్లో కనకరాజ్ సార్ దగ్గర కోచింగ్ తీసుకున్నాను. మ్యాథమెటిక్స్ ఆల్రెడీ నాకు మ్యాథమెటిక్స్లో నెట్ జేఆర్ఎఫ్ ఉంది కాబట్టి ఆల్రెడీ నాకు సబ్జెక్ట్ అనేది పెద్ద ప్రాబ్లం అవ్వలేదు. జనరల్ స్టడీస్కి హరీష్ అకాడమీ యాప్లో కానీ ఫ్రెండ్స్ యొక్క సలహాలు సూచనలు తీసుకోవడం జరిగింది. ఏ టాపిక్స్ ఫస్ట్ చదివితే ఏ టాపిక్ నుండి ఎక్కువ మార్క్స్ వస్తాయి, మా ఫ్రెండ్స్ యొక్క సలహాలు సూచనల మేరకు జనరల్ స్టడీస్ ప్రిపేర్ అవ్వడం జరిగింది.
ప్రస్తుతానికి మీరు డిగ్రీ జేఎల్ లెక్చరర్గా పనిచేస్తున్నారు. అంటే ఈ కాలంలోనే 4 జాబులు అంటే మీ తల్లిదండ్రులు ఎలా ఫీల్ అవుతారు?
మా తల్లిదండ్రులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ కష్టానికి ప్రతిఫలం వచ్చిందని ఫీల్ అవుతున్నారు. వాళ్ళు నాకు ఏ రోజు కూడా డబ్బులకు కానీ దేనికి కానీ లోటు ఉందని ఎప్పుడు చెప్పలేదు. ప్రతి దాంట్లో సపోర్ట్ చేసారు. కోచింగ్ విషయంలో కానీ, రూమ్ విషయంలో కానీ ఎక్కడైనా నాకు ఎలాంటి వాళ్ళు లేదు దీనికి ఇది లేదు అని మాత్రం ఎప్పుడూ సమాధానం రాలేదు వారి నుంచి. వారు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు.
చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు.
అంటే ముఖ్యంగా యువత ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు, జేఎల్ కావచ్చు, డిఎల్ కావచ్చు, అలాగే ఎస్ఐ, కానిస్టేబుల్ ఇట్లాంటి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు మీరు ఇచ్చే
కాంపిటేటివ్లోకి వచ్చే ముందే మీరు ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి. ఇది అనేది కొందరికి షార్ట్ టర్మ్లో వస్తుంది, కొందరికి లాంగ్ టర్మ్లో వస్తుంది. ఫస్ట్ మనల్ని మనం బిలీవ్ చేసుకోవాలి మనకు వస్తుంది అని. ఫీల్డ్లోనే కొనసాగాలి చాలా రోజుల వరకు. ఓకే, మొత్తం సిలబస్ అనేది నోటిఫికేషన్ రాకముందే మనకు సిలబస్ మొత్తం కంప్లీట్ అయి ఉంటే మనం ఎప్పుడైనా సేఫ్ జోన్లో ఉంటాం. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం చేయాల్సింది ఓన్లీ రివిజనే మనకు చేయాలి. నేను పెడగజీకి 1 వీక్ మాత్రమే కోచింగ్ తీసుకున్నాను. బుక్స్ అంటే మా మ్యాథమెటిక్స్లో సిఎస్ఐఆర్ నెట్కి నేను ఆల్రెడీ ప్రిపేర్ అయినా కాబట్టి సిఎస్ఐఆర్ నెట్ లెవెల్లో, సెట్ లెవెల్లో ఆ బుక్స్ చదివాను. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మన విన్నర్స్ పబ్లికేషన్స్ కానీ, వినూత్న పబ్లికేషన్స్ కానీ, ఓకే, ఇలా నేను రోజుకి 8 గంటలు కష్టపడ్డాను. అలా నేను ఒక 1.5 ఇయర్ నుండి 2 ఇయర్స్, నేను ఎప్పుడైతే బీఈడీ అయిపోయిందో 2021లో అప్పటి నుండి నేను కాంపిటేటివ్ ఫీల్డ్లోనే ఉన్నాను.
ప్రస్తుతం గురుకులాలలో టీచర్గా పనిచేస్తున్నారు, ఎలా ఉంది?
నాకు ఇక్కడ చాలా బాగా ఉంది. కొలీగ్స్ కానీ అందరూ అప్రిషియేషన్ ఉంది. 4 జాబ్స్ రావడంతో కూడా వీళ్ళ గుర్తింపు చాలా బాగుంది. నా కొలీగ్స్ కానీ ప్రిన్సిపల్ కానీ చాలా బాగా అభినందించడం జరిగింది.
చూశారుగా, అంటే ఏకకాలంలో 4 జాబ్స్ రావడంతో తల్లిదండ్రులతో పాటు తన సహ ఉద్యోగులు కూడా, వాళ్ళ ప్రిన్సిపల్ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. యువతకు కూడా తను ఇచ్చే సందేశం ఏంటంటే ఖచ్చితంగా అంటే నోటిఫికేషన్ వచ్చినప్పుడే ప్రిపేర్ కావాలనేది కాకుండా నోటిఫికేషన్ రాకముందు నుండే ప్రిపేర్ అయితే ఖచ్చితంగా నోటిఫికేషన్కి వచ్చేసరికి మనకు పూర్తిగా సిలబస్ అయిపోయి రివైజ్ చేసుకొని మళ్ళీ చదువుకునే అవకాశం ఉంటాయి. కాబట్టి ఈజీగా జాబ్ కొట్టే అవకాశాలు ఉంటాయని చెప్తున్నాడు. తను మరింత ఎత్తుకు ఎదగాలనే ప్రయత్నం కూడా మనం కూడా చెప్పుకునేవాళ్ళు.